T20 world cup 2024లో భాగంగా జరిగిన ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ మ్యాచ్ ప్రేక్షకులకి ఫుల్ కిక్నిచ్చింది. చివరి బంతి వరకు నరాలు తెగిపోయే ఉత్కంఠభరితమైన పోరులో చివరకు 8 పరుగుల స్వల్ప తేడాతో ఆఫ్ఘనిస్తాన్ జట్టు సంచలన విజయాన్ని నమోదు చేసింది. అయితే ఇక్కడ ఒక డ్రామా, ఒక ఆస్కార్ అవార్డ్ లెవెల్ యాక్టింగ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ ఆల్రౌండర్ అయిన గుల్బదిన్ నైబ్ చేసిన యాక్టింగ్ వ్యవహారం తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై ఐసీసీ సీరియస్ అయినట్లు కూడా తెలుస్తుంది. అసలు పూర్తి వివరాల్లోకి వెళ్తున్నట్టయితే 11.4 ఓవర్లో ఓవర్ జరుగుతున్నప్పుడు అంటే బంగ్లాదేశ్ ఇన్నింగ్స్లో చినుకులు ప్రారంభమయ్యాయి. ఈ టైంకు ఆఫ్ఘనిస్తాన్ డక్వర్త్ లూయిస్ ప్రకారం 2 పరుగులు ముందుంది. ఇక భారీ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే 2 రన్స్ తేడాతో ఆఫ్ఘన్ విజయం సాధిస్తుంది. అయితే అప్పుడే చిన్న చిన్న చినుకులు పడుతున్నా కానీ ఆ ఓవర్ను ఫినిష్ చేయాలని ఎంపైర్లు భావించారు. ఈ ఓవర్లో 4 బంతులు వేసిన నూర్ అహ్మద్ను ఓవర్ పూర్తి చేయాల్సిందిగా ఎంపైర్లు ఆశించారు. ఈ క్రమంలో 2 బంతులు బంగ్లా బ్యాటర్ 4 కొడితే డక్వర్త్ లూయిస్ ప్రకారం 2 పరుగుల తేడాతో బంగ్లాదేశ్ విజయం సాధిస్తుంది. అది తెలిసిన ఆఫ్ఘన్ కోచ్ జొనాథన్ ట్రాట్ ఆలస్యం చేయాలని భావించి డగౌట్ నుంచి డౌన్ డౌన్ అంటూ సిగ్నల్ ఇచ్చాడు. ఇది గమనించిన గుల్బదిన్ నైబ్ ఒక్కసారిగా కింద పడిపోయాడు. కండరాలు పట్టేశాయని నొప్పితో విలువెల్లాడాడు. వెంటనే ఫిజియో వచ్చి అతనికి చికిత్స అందిస్తుండగా వర్షం ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇక్కడ వరకు బాగానే ఉన్నా ఇది జరిగిన 10 నిమిషాలకే బౌలింగ్ చేశాడు నైబ్. దాంతో అతడు చీటింగ్ చేశాడంటూ పెద్ద ఎత్తున విమర్శలు గురయ్యాయి. ఇక ఈ విషయంపై సీరియస్ అయినట్టు తెలుస్తోంది ఐసీసీ. ఐసీసీ ప్రవర్తన నియమాల ప్రకారం ఉద్దేశపూర్వకంగా టైంను వేస్ట్ చేయకూడదు. అలా చేస్తే లెవెల్ 1 ప్రకారం లేదా లెవెల్ 2 ప్రకారం నేరంగా మ్యాచ్ రిఫరీ ప్రకటిస్తాడు. 100% జరిమానా లేదా 2 సస్పెన్షన్ పాయింట్లు, ఇంకా చెప్పాలి అంటే ఇంకా వేరే వేరే పెనాల్టీస్ కూడా ఉంటాయి అన్నమాట. సో మరి దీన్ని ప్రూవ్ చేసుకోగలడా లేదా నైబ్ అనేది తెలియదు.